అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది అని అంటారు. ఎందుకంటే ఆకలికి కులమత భేదాలు ఉండవు, ధనిక పేదల తేడాలు లేవు. అందరినీ సమానంగా బాధించేది ఒక్క ఈ ఆకలి బాధే. అందరికీ అన్నం పెట్టే దేవతగా అన్నపూర్ణాదేవి మనందరికీ తెలుసు. అయితే నిజంగా ఆ దివిలో ఉండే ఆ దేవత ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ భువిలో మాత్రం అన్నపూర్ణాదేవి నిజంగానే ఉంది. ఆకలితో ఉన్నవారు అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టమ్మా అంటే చాలు, ఆమె ఎంతో ఆప్యాయంగా వంట చేసి అన్నం వడ్డిస్తుంది. ఆమె మరెవరో కాదు, తూర్పుగోదావరి జిల్లాకు చెందిన డొక్కా సీతమ్మ. ఈమె పేరు చాలా మందికి తెలిసే ఉంటుంది. అన్నం పెట్టేటప్పుడు ఆమె చూపే తల్లి ప్రేమని తిన్న ఎవ్వరూ కూడా మర్చిపోలేరు. కడుపు నింపటమే కాకుండా వారికి దుప్పటి బట్టలు కూడా ఇవ్వగలిగిన ఔదార్యవతి డొక్కా సీతమ్మ తల్లి. ఆంధ్రుల కీర్తిని ఇంగ్లాండ్ వరకు వ్యాపింపజేసిన మహా ఇల్లాలు ఈమె. నేటి తరం ఈ సీతమ్మ గురించి, ఆమె గొప్పతనం గురించి మనందరం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ సీతమ్మ తల్లి జీవితం గురించి ఈ వీడియో ద్వారా మీతో పంచుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. కేవలం కొద్ది నిమిషాలు కేటాయించి ఈ తల్లి గొప్పతనం గురించి వినండి. విన్నాక మీ మనసుకి అనిపిస్తుంది నిజంగా ఈమె దేవతని. సో ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. అవి భారతదేశాన్ని బ్రిటిష్ వారు పాలిస్తున్న రోజులు. ఈ నిజ కథ అనేది పద్దెనిమిది వందల నలభై ఐదుల కాలం నాటిది. ఆ కాలంలో ఒక ఊరు నుంచి మరొక ఊరికి వెళ్లాలంటే అందరూ ఎద్దుల బండ్ల మీదనే వెళ్లేవారు. దాంతో గమ్యం చేరుకోవడానికి కొన్ని రోజులు పట్టేది. మార్గ మధ్యలో ఆకలి వేస్తే అన్నం దొరకక పిల్లలు పెద్దలు అంతా చాలా ఇబ్బంది పడేవారు. ఆ కాలంలో హోటళ్లు లేవు. కొంతమంది ధర్మదాతలు కట్టించిన సత్రాలు ఉన్నా అవి చాలా తక్కువ మందికి మాత్రమే ఉపయోగపడేవి. ఎందుకంటే ప్రతి సత్రానికి ఒక గుమాస్తా ఉండేవాడు. అతని దయా దాక్షిణ్యాలపైనే సత్రం నిర్వహించబడేది. ఆ గుమస్తా ఉదయం కొద్దిసేపే చీటులు రాసేవాడు. అతను చీటులు రాయటం పూర్తయిన తర్వాత ఏ పన్నెండు గంటలకో ఒకసారి లేదా తిరిగి రాత్రి ఒకసారి మాత్రమే భోజనం పెట్టేవారు. అది కూడా చీటీ ఉన్నవారికే. మిగతా సమయాల్లో వచ్చిన వారికి లేదని చెప్పి పంపించేసేవారు. ఇక ఒకవేళ చీటీ దొరకని ఎవరైనా ఆకలి బాధతో వచ్చి బ్రతిమలాడినా వెంటపడినా వారిని సత్రంలోని గుమస్తా మిగతా వంట వాళ్ళు సూటిపోటి మాటలు అనేవారు. అలాగే హేళన చేసి నీచంగా చూసేవారు. దీంతో ప్రయాణికులు ఈ సత్రాలకి వెళ్లడానికి భయపడి పస్తులతోనే ప్రయాణం కొనసాగించేవారు. దాంతో పెద్దవాళ్లు ఏదోలా తట్టుకున్నా పిల్లలు మాత్రం ఆకలి బాధ భరించలేక విలవిల్లాడేవారు. అటువంటి కాలంలోనే వీరందరినీ ఒక అమ్మలా ఆదుకుంది ఒక మహాతల్లి. ఆమె మరెవరో కాదు, ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని డొక్కా సీతమ్మ. వీరు గొప్ప అన్నదాత. వచ్చిన వాళ్ళకి లేదనకుండా కాదనకుండా అన్నం పెట్టేవారు. మొదటిగా డొక్కా సీతమ్మ గారి జీవితం ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం. తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రపురం తాలూకా మండపేట గ్రామంలో పద్దెనిమిది వందల నలభై ఒకటో సంవత్సరంలో అక్టోబర్ రెండో వారంలో సీతమ్మ జన్మించారు. ఈమె తండ్రి పేరు అనుపిండి భవానీ శంకరం, తల్లి పేరు నరసమ్మ. సీతమ్మ తండ్రి శంకరంని గ్రామస్తులందరూ బొవ్వన్న అనే పేరుతో పిలుస్తుండేవారు. దానికి కారణం ఆయన అడిగిన వారందరికీ బొవ్వ అంటే అన్నం పెట్టేవారు కనుక.
అటువంటి తండ్రికి కూతురిగా జన్మించిన సీతమ్మకి ఇవే లక్షణాలు తండ్రి నుంచి వచ్చాయి. ఆ రోజుల్లో ఆడవారు చదువుకోకూడదు అనే సిద్ధాంతం ఉండేది. అందుకని సీతమ్మ ఏమీ చదువుకోలేదు, ఇంట్లోనే ఉండేవారు. చిన్నతనంలో సీతమ్మకి తల్లిదండ్రులు కథలు, పాటలు, పద్యాలు అన్నింటినీ నేర్పించారు. కానీ దురదృష్టవశాత్తు సీతమ్మ చిన్నతనంలోనే ఆమె తల్లి నరసమ్మ మరణించారు. దాంతో ఇంటిని చక్కదిద్దే భారం సీతమ్మ మీదే పడింది. అయినా కూడా ఇంటి పనిని ఒక పవిత్రమైన బాధ్యతగా ఆమె స్వీకరించారు. ఇక వీరి ఊర్లకు దగ్గరలో గోదావరి నది ప్రవహిస్తుంది. ఈ గోదావరి నది పరివాహక ప్రాంతంలోని కొన్ని గ్రామాలని లంక గ్రామాలని అంటారు. లంక గ్రామాలంటే నదుల మధ్యలో ఉండే భూమిపైన ఏర్పడిన గ్రామాలు అని అర్థం. ఈ గ్రామాలకు వెళ్లాలంటే పడవ ప్రయాణం ఒక్కటే మార్గం. అటువంటి ఒక లంక గ్రామం లంక గన్నవరం. అయితే ఈ గ్రామంలో డొక్కా జోగన్న పంతులనే ఒక గొప్ప ధనవంతుడు ఉండేవాడు. ఆయన ధనవంతుడే కాకుండా పెద్ద రైతు కూడా. వీటన్నిటికీ మించి మంచి వేద పండితుడు. అదృష్టవశాత్తు సీతమ్మకి వీరిని వివాహం చేసుకునే అవకాశం రావడంతో సీతమ్మ తండ్రి బోవన్న తన కూతురిని ఈ జోగన్న గారికి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లినాటికి సీతమ్మ వయసు ఎంతో చెప్పనా? ఎనిమిది ఏళ్లు. కానీ అప్పట్లో బాల్య వివాహాలనేవి ఇలానే ఉండేవి. ఇక సీతమ్మ తన అత్తగారింట్లో అడుగు పెట్టగానే ఆమె ఇంటి పేరు డొక్కాగా మారింది. ఇక అప్పటి నుంచి ఆమెను అందరూ డొక్కా సీతమ్మగా పిలవడం ప్రారంభమైంది. చిన్నతనంలోనే సీతమ్మ వారి అత్తారింటికి వచ్చింది. పాడి పంటలకు ఎలాంటి లోటు లేని కుటుంబం వాళ్ళది. తనది చిన్న వయసు అయినా కూడా ఎన్నో బాధ్యతల్ని ఎంతో సమర్థవంతంగా నిర్వహించేవారు. ఎంతమంది పనివాళ్లున్నా ప్రతి పని స్వయంగా సీతమ్మే దగ్గరుండి చూసుకునేవారు. ఊళ్ళో ఎవరికి ఏ ఆపద వచ్చినా అది తన బాధగా భావించి వారికి తగిన సహాయం చేసేవారు. మొదట్లో భర్త జోగన్న ఏమనుకుంటారా అని సీతమ్మ కాస్త భయపడి ఇబ్బంది పడేవారు. అయితే మహాపండితులైన జోగన్న అన్నదాన విషయాల్లో, పరోపకార విషయంలో సీతమ్మని ఎంతో ప్రోత్సహించేవారు తప్ప అడ్డుపడలేదు. దాంతో అప్పటి నుంచి ఆకలితో వచ్చే పోయే వారికి భోజనం పెట్టేవారు సీతమ్మ. ఇలా ఆమెలో సహజంగా ఉన్న ఉదార గుణం, దాతృత్వం అనేది రోజురోజుకి ఇంకా పెరుగుతూ వచ్చాయి. ఇక సీతమ్మ జోగన్నలకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పిల్లా పాపలతో జోగన్న సీతమ్మ దాంపత్యం ఎంతో అన్యోన్యంగా ఆనందంగా సాగిపోయేది. ఆ పుణ్య దంపతుల్ని ఆప్యాయత ఆదరణకు నిలయంగా మారిన వారి ఇంటిని గురించి ఆ చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఆ రోజుల్లో గొప్ప గొప్పగా చెప్పుకునేవారు. ఎందుకంటే సీతమ్మ ఎప్పుడు తమ ఇంటికి ఎవరు వచ్చినా సరే వారికి అన్నం లేదని చెప్పకుండా సకల మర్యాదలు చేసి వారికి అన్నం వడ్డించేవారు. ఆ పనిని వారు ఒక పవిత్ర కార్యంగా భావించేవారు. సీతమ్మ ఎవరికీ కాదు లేదు అనకుండా అన్నం పెడుతుండటంతో కొద్ది రోజుల్లోనే ఆమె పేరు ఉభయ గోదావరి జిల్లాల్లో అపర అన్నపూర్ణగా మారుమోగింది. ఇక రేవులు దాటి సౌకర్యాలు సరిగ్గా లేకపోవటం వల్ల, ప్రయాణ సౌకర్యాలు అంతగా లేకపోవడం వల్ల ఎంతో మంది మార్గ మధ్యలోనే సీతమ్మ ఊరైన లంకల గన్నవరంలో ఆగేవారు. సీతమ్మ గురించి విని వారి ఇంటికి వచ్చేవారు. వారందరికీ మజ్జిగను ఇచ్చి అన్నాన్ని పలహారాలను పెట్టేవారు సీతమ్మ. సీతమ్మ రోజులో కేవలం ఈ సమయంలోనే అన్నం పెడుతుందనే మాట లేదు. ఇరవై నాలుగు గంటలు ఎవరు వచ్చినా అవసరమైతే వండి వడ్డించేది. వారి కడుపు నింపి ఆకలి తీరాక వారిని పంపేది. దాంతో ప్రతిరోజు ఇలా ఎన్నో ఏళ్లు చేయడం వల్ల చివరికి ఆమె ఆరోగ్యం క్రమంగా దెబ్బతింది. అయితే ఆ విషయం భర్తకి తెలియనివ్వలేదు, ఎందుకంటే మళ్ళీ తనని ఈ పని చేయనివ్వడేమో అని. కానీ ఆమె క్రమంగా చిక్కిపోవడం గమనించిన జోగన్న సీతమ్మను విశ్రాంతి తీసుకోమని చెప్పేవారు. వచ్చిన వారికి భోజనం పెట్టమని, మిగిలిన సమయంలో కాస్త విశ్రాంతి తీసుకోమని అనేవారు. అయితే అతిథులకు పేదలకు ఇబ్బంది కలుగుతుందని తన ఆరోగ్యం బాగానే ఉందని చెప్పి సీతమ్మ అన్నదానం చేస్తూనే ఉండేవారు. దాంతో ఇక జోగన్న ఆమెకు సహాయంగా వంటలు చేయడానికి కొంతమంది వంట బ్రాహ్మణులను ఏర్పాటు చేశారు. వారే వండి వడ్డిస్తారని చెప్పారు. అయితే సీతమ్మ వారు వండినప్పటికీ తానే స్వయంగా వడ్డించేది. అందరికీ కొసరి కొసరి తినిపించేవారు. కన్న తల్లిలాగా అన్ని రకాల వంటలు చేసి వడ్డించి దగ్గరుండి కొసరి కొసరి తినిపించేవారు సీతమ్మ. ఒక గదిలో కుండలు పెట్టించి చద్దన్నం నిండుగా నింపి ఏ అర్ధరాత్రి ఎవరు వచ్చినా వారికి ముందుగా ఆ అన్నం పెట్టి ఆకలి మంట కాస్త తీర్చి తర్వాత ఈలోపు వంట చేసి తృప్తిగా భోజనం పెట్టి వారిని పంపించేది. ఆకలితో ఎదుటివారిని ఎక్కువసేపు వేచి ఉంచడం కూడా ఆమె తట్టుకోలేకపోయేది. ఆమె ఈ అన్నదాన విషయంలో ఎంత నిబద్ధతగా ఉండేవారంటే ఆమె గురించి ఒక సంఘటన మనం చెప్పుకోవాలి. అన్నదానానికి భంగం కలుగుతుందనే ఉద్దేశంతో ఎన్నడూ ఇల్లు కదలని సీతమ్మ ఒకే ఒక్కసారి ఇల్లు కదిలి ఆమె అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేందుకు బయలుదేరింది. దారిలో గోదావరి వంతెన వద్ద పనివారు పల్లకిని కాసేపు ఆపారు. ఆ పల్లకిలోనే కూర్చున్నారు. అదే వంతెనపై పక్కనే ఆ సమయంలో బోయిలు అలసిపోయి పక్కన కూర్చుని ఉన్నారు. అటుగా పీ గన్నవరం వైపు కొందరు వెళుతున్నారు. వారిలో పిల్లలు కూడా ఉన్నారు. ఆ పిల్లలు ఆకలి అని ఏడుస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలతో ఒక అరగంట ఓపిక పట్టండి, మనం గన్నవరం వెళతాం, అక్కడ సీతమ్మ అని ఉంటారు, ఆవిడ దగ్గరకు వెళితే మనకు కడుపు నిండా అన్నం పెడుతుంది అని చెప్పారు. వారి మాటల్ని పల్లకిలో కూర్చున్న సీతమ్మ విన్నారు. దాంతో వెంటనే ఆవిడ అంతర్వేది వెళ్లడం మానేసి పల్లకిని వెనక్కి తిప్పమని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారు. ఎందుకో మీకు అర్థమయ్యే ఉంటుంది, ఆ పసిపిల్లల కోసం భోజనం వండేందుకు. అంతటి నిరాత్తాన దాత ఆవిడ. కానీ ఇలా నిరంతరం అన్నదానం చేస్తుండటంతో అందరికీ పెట్టి పెట్టి చివరికి ఆస్తి అంతా కరిగిపోయి ఆ దంపతులకు కనీసం తినడానికి కూడా తిండి లేకుండా పోయింది. అలాంటి పరిస్థితుల్లో ఆమె భర్త సీతమ్మను, ఎందుకు ఇంకా ఈ అన్నదానం, మనకి కూడా తినడానికి ఏమీ లేదు, వచ్చి ఎవరైనా తలుపు కొడితే సిగ్గేస్తుంది, పెట్టడమా మానవు, కాస్తో కూస్తో ఉన్నదంతా పెట్టేస్తావు అన్నారు. దానికి ఆమె ఏమందంటే, నేను ఆ మహావిష్ణువుని నమ్మి పెడుతున్నప్పుడు ఆయన నేను అన్నం పెట్టకుండా ఎలా ఆపగలరు, మనకి కూడా ఆయన పెడతారు అని చెప్పేది. ఆ తర్వాత ఒకరోజు సాయంకాలం జోగన్న వారి పొలానికి వెళ్లి పొలం దున్నుతున్నారు. ఈ క్రమంలో గుణపంతో ఆయన పొలంలో తవ్వుతున్నారు. అప్పుడే గుణపానికి ఏదో తగిలి శబ్దం వచ్చింది. ఆయన అక్కడ మట్టి తీసి చూస్తే ఒక బిందె కనపడింది. బిందె మూత తీస్తే దాని నిండా బంగారు నాణేలే. ఆ శ్రీ మహావిష్ణువే ఇలా కరుణించారని వారు భావించారు. దాంతో ఆ బంగారు కాసులతో మళ్లీ రోజు కొన్ని వందల మందికి అన్నదానం చేయడం ప్రారంభించారు. ఇక ఇలా కొన్నేళ్లు గడిచాక పద్దెనిమిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్లో జోగన్న చనిపోయారు. చనిపోయే ముందు పెద్ద కుమారుడైన సుబ్బరాయుణ్ణి పిలిచి తల్లి చేసే అన్నదాన కార్యక్రమానికి ఎప్పుడూ భంగం కలిగించవద్దని, తల్లి మాటకి ఎదురు చెప్పొద్దని ప్రమాణం చేయించుకుని కన్నుమూశారు. భర్త మరణం తర్వాత కూడా సీతమ్మ ఎంతో బాధలో ఉన్నా కూడా గుండె రాయి చేసుకుని ప్రతిరోజు అన్నదానాలు చేస్తూ రోజులు గడిపేవారు. దాంతో సీతమ్మ గురించి కేవలం వాళ్ళ ఊరే కాకుండా యావత్తు భారతదేశమంతా తెలిసింది. చివరికి బ్రిటిష్ చక్రవర్తులకు సైతం వీరి గొప్పతనం అనేది తెలిసింది. ఆశ్చర్యం ఏమిటంటే అది పంతొమ్మిది వందల రెండు బ్రిటిష్ చక్రవర్తి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కి డొక్కా సీతమ్మ ఫోటో తీసి నాకు పంపించమని ఉత్తరం రాశారు. దేనికైనా కలెక్టర్ అడగగా, చక్రవర్తిగా నేను పట్టాభిషేకం జరిగే సమయంలో ఆవిడకు నేను నమస్కారం పెట్టాలి, కానీ ఆవిడ నది దాటి రారు కాబట్టి ఆ సమయంలో ఒక సోఫా వేసి ఆవిడ ఫోటో అందులో పెట్టి ఆవిడకు నమస్కారం పెట్టి అప్పుడు నేను పట్టాభిషేకం చేసుకుంటా అని బ్రిటిష్ చక్రవర్తి మరో లెటర్లో తన కోరికను తెలిపారు. దాంతో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ఒక మంచి ఫోటోగ్రాఫర్ని తీసుకొని ఫోటో కోసం ఆవిడ దగ్గరకు వెళ్తే ఆమె ఏమన్నారో తెలుసా? నేను ఈ సన్మానాల కోసం, ఫోటోల కోసం, నమస్కారాల కోసం అన్నదానం చేయలేదు. విష్ణుమూర్తికి అన్నం పెడుతున్నానని పెట్టాను. దీనికి ఫోటోలు పట్టాభిషేకాలు ఎందుకు, వద్దు అన్నారు. దాంతో ఆ కలెక్టర్, అమ్మా ఇది బ్రిటిష్ రాజుల ఉత్తరం, మీరు ఫోటో తీయించుకోకపోతే నా ఉద్యోగం తీసేస్తారు అని బ్రతిమాలాడు. దాంతో నీ ఉద్యోగం పోతుంది అంటే తీయించుకుంటా, కానీ నువ్వు అన్నం తినాలి అని చెప్పి సీతమ్మ ఫోటో తీయించుకున్నారు. ఆ తర్వాత బ్రిటిష్ చక్రవర్తి నిజంగానే ఒక సోఫాలో ఆవిడ ఫోటో పెట్టి నమస్కరించి పట్టాభిషేకం చేసుకున్నారు. బ్రిటిష్ చక్రవర్తి ఆమెకు ధన్యవాదాలు చెప్తూ సీతమ్మకు పంపించిన లెటర్ అనేది వారి కుటుంబ సభ్యుల దగ్గర నేటికి ఉంది. ఇక ఇలా అన్నదానం చేస్తున్న సీతమ్మకు పంతొమ్మిది వందల ఎనిమిదిలో అనగా అరవై ఎనిమిదేళ్ల వయసులో చేతి మీద క్యాన్సర్ వచ్చింది. పెద్ద వైద్యం చేయించాలని ఆమె కొడుకు సుబ్బారాయుడు ప్రయత్నించారు. కానీ సీతమ్మ ఒప్పుకోలేదు. కర్మ ఫలితం వల్లనే సుఖ దుఃఖాలు లాభనష్టాలు కలుగుతాయని చెప్పి వైద్యం చేయించుకోవడానికి అంగీకరించలేదు. ఇక చివరి రోజుల్లో సీతమ్మ తన కొడుకుతో ఇలా చెప్పారు, నేను చనిపోయిన తర్వాత నీకు ఎన్ని కష్టాలు వచ్చినా అన్నదానం మానద్దు. అన్నం పెట్టేటప్పుడు కులం, మతం, ప్రాంతం, జాతి ఏమి చూడొద్దు. వాటిని మనం పాటించకూడదు. అన్నదానాన్ని మించినది మరొకటి లేదు. నువ్వు అన్నదానం చేస్తూనే ఉంటానని నాకు మాట ఇవ్వమని ప్రమాణం చేయించుకుంది. ఇక క్యాన్సర్ వచ్చిన సంవత్సరం తర్వాత ఏప్రిల్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొమ్మిదిన అరవై తొమ్మిదేళ్ల వయసులో సీతమ్మ మరణించారు. దాంతో కొద్దిసేపటికి డొక్కా సీతమ్మ చనిపోయారన్న వార్త అంతా వ్యాపించింది. ఆ తల్లిని చివరి చూపు చూసేందుకు ఎన్నో ఊర్ల ప్రజలందరూ కన్నబిడ్డల్లో ఏడుస్తూ పరిగెత్తుకొచ్చారు. ఇక సీతమ్మ మరణాంతరం తన తల్లికిచ్చిన మాట ప్రకారం సుబ్బారాయుడు అన్నదానాలను కొనసాగించారు. ఎన్నో భూములు హరిజన వాళ్లకిచ్చేశారు. ఆస్తులు కరిగిపోయినా, భూములు వ్యవసాయం లేకపోయినా ఆయన కూడా అన్నదానం కొనసాగించారు. ఆమె గొప్పతనం, సేవగుణాన్ని అప్పటి ప్రభుత్వాలు సైతం గుర్తించాయి. దాంతో రెండు దశాబ్దాల క్రితం వరకు తెలుగు పాఠ్య పుస్తకాల్లో పాఠంగా సీతమ్మ జీవిత కథ ఉండేది. కానీ ఇప్పుడు లేదు. ఇక సీతమ్మ సేవలను గుర్తించి కొన్నేళ్ల క్రితం గన్నవరం అక్విడెక్ట్ వద్ద సీతమ్మ శిలా విగ్రహం స్థాపించారు. ఈ రోజుకి కూడా ఆమె పేరు మీద ఎంతో మంది అన్నదానం నిర్వహిస్తుంటారు. డొక్కా సీతమ్మ జీవిత చరిత్ర గురించి నేటి తరానికి ఖచ్చితంగా తెలియాలి. ఒక మనిషి నిస్వార్థంగా శ్రద్ధతో పట్టుదలతో లక్ష్య సాధన కోసం పాటుపడితే వారు ఎంత ఎత్తుకైనా ఎదుగుతారు. వాళ్ళని ఆ దేవుడు కూడా ఆపలేరు అన్నదే సీతమ్మను చూస్తే అర్థమవుతుంది. వారిని ఆ దేవుడు కాపాడుతూనే ఉంటాడు. అన్నదానాన్ని మించిన దానం లేదని చెప్పటమే కాకుండా నిస్వార్థంగా జాతి, కుల, మత విచక్షణ చూపించకుండా అన్నార్హులందరికీ మాతృప్రేమను పంచి జీవితాన్ని చరితార్థం చేసుకున్న అపర అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ. వీరు మన తెలుగు జాతిరత్నం. అన్నదాత సుఖీభవ.
మీరు ఒక కర్మ చేస్తున్నారనుకోండి, మీరు శివాలయంలో అభిషేకం చేయడానికి వెళ్ళారు.
మీరు స్నానం చేసి శుచి అయి శివలింగం దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయడాన్ని అంగీకరించారు. మీరు ఇంత స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని శివాలయంలోకి వెళ్ళి అయ్యా నేను అభిషేకం చేసుకుంటానండి అన్నారనుకోండి, కుదరదయా, నా రుద్రో రుద్రమర్చయేత్, నువ్వు ముందు శివుడవైతే శివాభిషేకం చెయ్యొచ్చు, అందుకుని కూర్చో అని మహన్యాసం చెప్తారు. తల దగ్గర నుంచి పాదముల వరకు ఈశ్వరుణ్ణి తీసుకొచ్చి మీ యందు న్యాసం చేస్తారు. మహన్యాసం జరిగిన తర్వాత మీరు అభిషేకం చెయ్యాలి. అభిషేకం చేసేటప్పుడు కూడా అనేక నియమాలు ఉన్నాయి. శివలింగం మీద పువ్వు బోర్లించకుండా అభిషేకం చెయ్యకూడదు. పువ్వు బోర్లించి అభిషేకం చేశావు, ప్రారంభమునందు పొడి విభూతితో మొదలెట్టాలి, అంత్యమునందు గంధోదకంతో పూర్తి చెయ్యాలి. ప్రతి పదార్థమునకు మధ్యలో మళ్ళీ సజలంతో అంటే శుద్ధ జలంతో అభిషేకం చెయ్యాలి. ఆ అభిషేకానికి అనేక నియమాలున్నాయి. ఇన్ని నియమాలతో నువ్వు చేసేటప్పుడు నువ్వు ఆవలించకూడదు, నీ శరీరంలో ఎటువైపు నుంచి వాయువు బయటికి వెళ్ళకూడదు, నువ్వు దగ్గకూడదు, తుమ్మకూడదు. నువ్వు అభిషేకం చేస్తూ మధ్యలో ఎవరితో నా లౌకిక సంభాషణ చేస్తే ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి పుణ్యం వాళ్ళ ఖాతాలో వేస్తారు, నీకు మళ్ళీ జీరోకి వస్తుంది. కాబట్టి నువ్వు స్నానం చెయ్యాలి, లేకపోతే కుడి చెవు మీద చెయ్యి వేసుకుని మళ్ళీ చెయ్యాలి. ఇన్ని అల్లర్లున్నాయి. కర్మ అంత తేలిక కాదు. కాబట్టి నీకేమవుతోంది, నువ్వు చేసి నీకు వస్తుందని అనుకున్నదంతా నీకు వచ్చిందో లేదో తెలియదు. ఒకవేళ చచ్చి చెడి ఓ నాలుగు మార్కులు సంపాదించుకుంటే నీకు అన్నం వండిన పుణ్యానికి రెండు మార్కులు భారీకి వెళ్ళిపోయాయి. కాబట్టి ఉన్నవి రెండే మార్కులు.